నమస్కారం ఫ్రెండ్స్, welcome to Manchi Maargam channel. అసలు మొన్న జరిగిన BRS ఆవిర్భావ సభ, ఈ సభ పార్టీ క్యాడర్లో జోష్ నింపడానికే కాకుండా అసలు హైదరాబాద్ బిల్డర్ కమ్యూనిటీలో ఒక ఆశ చిగురించడానికి ఈ సభ పెట్టారేమో అని అనిపించేలా సభ నిర్వహించారు. ఈ సభలో మనం గమనిస్తే కేసీఆర్ ప్రసంగం తాను చేసిన అభివృద్ధి, తాను లేకపోవడంతో హైదరాబాదు పడుతున్న యాతన మనకు వివరించడం జరిగింది. తాను చేసిన అభివృద్ధి అంటే హైదరాబాద్ చుట్టూ చేసిన అభివృద్ధి అని అర్థం. తాను లేకపోవడంతో అభివృద్ధి కుంటుపడుతుంది అంటే హైదరాబాద్ చుట్టుముట్టు అభివృద్ధి కుంటుపడుతుంది అని అర్థం. అసలు అభివృద్ధి అంటే మానవ వనరుల అభివృద్ధి, ఈ వ్యవసాయ వృత్తులు, చేతి వృత్తులు, ఇండస్ట్రియలైజేషన్, ఎడ్యుకేషన్, జాబ్ క్రియేషన్ అంటే ఇలాంటి మానవ వనరుల అభివృద్ధిని పక్కన పెట్టి బిల్డర్ కమ్యూనిటీని సంతోషపరచడానికే ఈ సభ ఏర్పాటు చేసినట్టు మనకు స్పష్టంగా తెలుస్తుంది. మనకు అందుతున్న సమాచారం ఏమంటే మేజర్ పోర్షన్ ఆఫ్ ఈ సభ అరేంజ్మెంట్స్, ఫండింగ్ మొత్తం భారీ ఎత్తున బిల్డర్స్ దగ్గర నుంచే వచ్చింది అని మనకు అందుతున్న సమాచారం. వందల కోట్లు ఖర్చు పెట్టి లక్షల జనాలను సమీక సమీకరించి ఈ సమయంలో congress దాడి చేయడం ఒక విఫలయత్నం.
నేను నిన్న చెప్పినట్టు మూడున్నర సంవత్సరాలు congress హయాం ఇంకా ఉంది. తన నోటితోనే congressని కూల్చే ప్రయత్నం మేము చేయము అని చెప్తూ Congressపై ఎదురుదాడి దిగడం, సంవత్సరంన్నర తర్వాత ఈ సభ నిర్వహించడం, ఆ సభలో వచ్చిన జనం అంత సానుకూలంగా లేకపోవటం గమనార్హం. అసలు ఇది బిల్డర్ల ఒత్తిడి వల్లే నిర్వహించిన సభలాగా అనిపించింది. కానీ brs ఆవిర్భావ సభ లేదా brs క్యాడర్లో జోష్ నింపే సభలాగా అనిపించలేదు. పాత కథనే వల్లివేస్తూ తాను చేసిందే అభివృద్ధి అని చెప్తూ, అసలు కన్స్ట్రక్షన్ ఇండస్ట్రీ లేకపోతే ఒక స్టేట్ లేదు అన్నట్టుగా ప్రసంగం మొదలుపెట్టి ఎండి చేసినట్టుంది. అసలు ఒక స్టేట్ ఒక హౌసింగ్ బూమ్ని క్రియేట్ చేస్తుంది అంటే దాని వెక వెనుక ఎకనామిక్ బూమ్ ఉండాలి, ఇండస్ట్రియల్ బూమ్ ఉండాలి. Various ancillary industries like service industry, electronics industry, high margin pharma industry, దీని బూమ్ ఉంటే కానీ ఈ హౌసింగ్ ఇండస్ట్రీలో గ్రోత్ సస్టైన్ కాదు అని మనం అర్థం చేసుకోవాలి. కానీ ఆశ్చర్యకరంగా ఈ సబ్జెక్ట్స్ని అసలు డిస్కస్ చేయకుండా ఫార్మాసిటీ రద్దు తర్వాత ఫార్మా ఇండస్ట్రీ ఎలా గ్రో అవుతుంది ఒక ప్లాన్ లేదు. అమెరికాలో సంక్షోభం తర్వాత సర్వీస్ ఇండస్ట్రీ ఎంతవరకు పుంజుకుంటుంది తెలియదు. మన software industry totally service based industry కనుక దాన్ని టోటల్గా సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ అనలేము. ఎందుకంటే ఇక్కడ చిన్న చిన్న ప్రోగ్రామ్స్ రాయొచ్చు, కోడింగ్ చేయొచ్చు, కానీ ప్రోడక్ట్స్ బిల్డ్ అవుతలేదు. అంటే సాఫ్ట్వేర్ ప్రోడక్ట్స్ ఇక్కడ సెల్ చేస్తలేరు. సాఫ్ట్వేర్ ప్రోడక్ట్స్కి ఒక సర్వీస్ బేస్డ్ ఇండస్ట్రీ తన సేవలను అందిస్తుంది. అంటే ఓవరాల్ ఇండియాలో సాఫ్ట్వేర్ ప్లస్ ఈ కాల్ సెంటర్స్ కానివ్వండి, ఇవన్నీ ఒక బ్యాక్ బోన్గా నిలుస్తాయి, కానీ అవే ఒక ప్రోడక్ట్స్ కావు. అంటే ఇక్కడ బ్రాండు లేదు, ఒక ప్రోడక్టు లేదు, కేవలం ప్రోడక్ట్స్ని సర్వీస్ చేసే ఒక కంపెనీగా ఇక్కడ ఒక సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ మనుగడ సాగిస్తూ ఉంది. గూగుల్ లాంటి సంస్థలు, యాపిల్ లాంటి సంస్థలు, ఫాక్స్కాన్ లాంటి సంస్థలు చీపర్ అవెన్యూస్, సేఫెస్ట్ అవెన్యూస్ ఈ ట్రంప్ సం ఆంక్షలను ఎదుర్కోవడానికి చీపెస్ట్ అవెన్యూస్ ఎతుకుతుంటే మనం మాత్రం కన్స్ట్రక్షన్ ఇండస్ట్రీ గురించి ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేసి అసలు దాంట్లో భూమి ఎలా తేవాలని విఫల ప్రయత్నం చేస్తున్నాం. కన్స్ట్రక్షన్ ఇండస్ట్రీ అంటే శాండ్, బ్రిక్, సిమెంట్ ఉండొచ్చు, స్టీలు ఉండొచ్చు, కానీ ఇవన్నీ ఒకటై ఒక బిల్డింగ్ నిలబడాలి అంటే దానికి బయర్స్ ఉండాలి, బయర్స్ ఉండాలి అంటే సెల్లింగ్ ఉండాలి, సెల్లింగ్లో కూడా కాస్ట్ తక్కువ ఉండాలి, రిసెషన్ బేస్డ్ కాస్టింగ్ ఉండాలి, రిసెషన్ బేస్డ్ ప్రైజింగ్ ఉండాలి, రిసెషన్ బేస్డ్ మార్కెటింగ్ టెక్నిక్స్ కూడా అవలంబించాలి. ఒకచోట వెస్ట్ హైదరాబాద్లో ప్రీమియం ప్రైజెస్ ఉంటే ఈస్ట్ హైదరాబాద్లో చీపర్ ల్యాండ్స్ ఉంటే రెండిటి మధ్యలో ప్రజలు ఏది కొనాలో డిసైడ్ చేసుకోకుండా స్తబ్దత నెలకొంటే దాని మధ్యలో ట్రంప్ ఆంక్షలు వచ్చి ఈ టారిఫ్స్ వార్ నడుస్తుంటాయి. ఈ గొడవల మధ్యలో ఈ ఆవిర్భావ సభ ఏమి? అసలు ఈ సభకు ఏదైనా బలమైన కారణం ఉందా? రాజకీయంగా నిలదొక్కునే సభ కూడా అయినట్టు అనిపిస్తలేదు. బీఆర్ఎస్లో అంతర్గత కుమ్ములాటలు, BRS క్యాడర్లో నిర్లిప్తత, అసలు ప్రపంచాన్ని పట్టు పట్టించుకోకుండా పార్టీని బలోపేతం చేయడం అది బూడిదలో వేసిన పన్నీర్ లాగానే అవుతుంది. కాబట్టి ఈ టోటల్ BRS మీటింగ్ ఈ జనాల సమీకరణ, ఆ విజువల్ థ్రెట్ ప్లస్ ఒక పార్టీ రూలింగ్ పార్టీని భయపెట్టేయడానికి ఒక సభ పెట్టినట్టు ఉంది. అసలు బీఆర్ఎస్లో తీవ్రమైన కన్ఫ్యూజన్ ఉంది. ఏమంటే ఈ సభ మన కోసమా, కాంగ్రెస్ని భయపెట్టేయడానికా, బిల్డర్లో కాన్ఫిడెన్స్ నింపడానికా, లేదా మళ్ళీ మనమే వస్తున్నాము అని చెప్పడానికా? అసలు ఈ సభ ముఖ్య ఉద్దేశం ఏమి? మనకు క్లియర్గా తెలుస్తుంది, సభ is funded by builders. అయితే అసలు హైదరాబాద్ రియల్ ఎస్టేట్ ఇండస్ట్రీ ఇప్పుడు మూడు వ్యక్తులపై ఆధారపడింది. ఇది brs పై ఆధారపడలేదు. brs వస్తుందా లేదా అని ఇప్పుడు రియల్ ఎస్టేట్ ఇండస్ట్రీ చూడవలసిన అవసరం లేదు. అసలు రియల్ ఎస్టేట్ ఇండస్ట్రీ ఇప్పుడు ఆశ్చర్యకరంగా ముగ్గురు వ్యక్తుల భవిష్యత్తుపై ఆధారపడి ఉంది. చాలా క్లియర్గా కీన్గా గమనించండి, నేనేం చెప్తున్నానో మీకు అర్థమైపోతుంది. అసలు brs ఒక అడుగు తీసి ముందర వేయగలదా? ఇప్పుడు బీఆర్ఎస్కి congress భయం లేదు, బీజేపీ భయం లేదు. బీఆర్ఎస్కి భయం ఉన్నదిల్లా అమేయ్ కుమార్ భయం. భూదాన్ భూములు మింగి రెడ్ హ్యాండ్గా కోర్టు కేసులు ఎదుర్కొంటున్న అమేయ్ కుమార్ వాంగ్మూలం brs పార్టీ చరిత్రనే మార్చే సత్తా దమ్ము ఉన్న వాంగ్మూలం. ఇప్పుడు మనము అమేయ్ కుమార్ తన స్టేట్మెంట్ని అలాగే ఉంచుకుంటాడా, అంటే అలాగే కంటిన్యూ చేస్తాడా? అసలు అమేయ్ కుమార్ స్టేట్మెంట్ ఇవ్వడానికి రేపు అంగీకరిస్తాడా? అసలు అమేయ్ కుమార్ స్టేట్మెంట్ brs ముఖ్య లీడర్సే కాకుండా రెండో శ్రేణి లీడర్స్ని కూడా మింగేసే సామర్థ్యం అమేయ్ కుమార్ స్టేట్మెంట్లో ఈ కేసులో ఉంది. కాబట్టి Real estate K C R strengths, K T R వాక్చాతుర్యం, Kavitha political ambitions, Harish Rao బీఆర్ఎస్లో ప్రస్థానం, ఇవన్నీ ముఖ్యం కాదు. అసలు BRS మనుగడ అమయ్ కుమార్ వల్ల ఎఫెక్ట్ అవుతుందా, దానివల్ల అసలు BRS పార్టీ అడుగు వేసి ముందర కదలగలదా అనేది డిసైడ్ చేసేది అమయ్ కుమార్ కేస్. ఇదే కాకుండా రాబోయే రోజుల్లో ఈ కేసులను ఎదుర్కోలేక అప్రూవల్గా మారే ఛాన్స్ చాలామంది ఐఏఎస్ ఆఫీసర్లకు లభించనుంది అని సమాచారం. అది అలా వస్తే ఉంచితే recently Kaleshwaram chief engineer Bhukya Hariram, ఈయన సుమారు ఐదు వందల కోట్ల దాకా ఈ కాళేశ్వరం ద్వారా లబ్ధి పొంది ఉంటాడు అని మనకు అందుతున్న సమాచారం. ఈ భూక్యా హరిరామ్ వాంగ్మూలం BRS పార్టీని కుద కుదవకపో కుదపకపోయినా కేసీఆర్ భవిష్యత్తును మాత్రం కుదిపే అవకాశాలు ఈ భూక్యా హరిరామ్ వాంగ్మూలం, ఆయన చెప్పే నిజాలు, ఆయన దగ్గర లభించే డబ్బు, ఆ డబ్బు యొక్క రంగు, దాని యొక్క ఓనర్షిప్ ఎక్స్ప్లెయిన్ చేస్తే కేసీఆర్ పీకల్లోతు కష్టాల్లో ఇరుక్కున్నట్టే పార్టీ భవిష్యత్తు గురించి ఆలోచించే ఛాన్స్ కూడా ఈ భూక్యా హరిరామ్ ఇవ్వడు అని ఈ బిల్డర్ కమ్యూనిటీ గమనించాలి. అంటే ఈ అమయ్ కుమార్, భూక్యా హరిరామ్ వాంగ్మూలాలు BRS చరిత్రనే మార్చే మార్చే సత్తా ఉన్నది అని మనం ఖచ్చితంగా గమనించాలి. బిల్డర్ కమ్యూనిటీ ఇలాంటి వంద సభలు పెట్టించినా వీళ్ళ వాంగ్మూలం వల్ల రియల్ ఎస్టేట్ని ఉంటుందా పోతుందా అని భవిష్యత్తు నిర్ణయిస్తుంది. కానీ ఇక్కడ సభల వల్ల, BRS హామీల వల్ల రియల్ ఎస్టేట్ నిలబడదు, నిలబడబోదు అని బిల్డర్లు క్లియర్గా తెలుసుకోవాలి. అదే కాకుండా అత్యంత కీలకమైన T Prabhakar Rao phone tapping case, ఇది డైరెక్ట్గా కేసీఆర్ మెడను చుట్టుకోబోతుంది. అదే కాకుండా దీంట్లో ఫోన్ కన్వర్సేషన్ ద్వారా, ఆడియో లీక్ల ద్వారా వేరే ఇతర మంత్రులకు కూడా ఇలా ఫోన్ ట్యాపింగ్ ద్వారా సహాయం చేసిండ్రు అని తెలిస్తే ఈ టి ప్రభాకర్ రావుని రప్పించి ఏ క్షణమైనా brs పార్టీని కల తలకిందులు చేసే ఛాన్సెస్ congress పార్టీకి బలంగా ఉన్నాయని ఈ బిల్డర్ కమ్యూనిటీ తెలుసుకోవాలి. ఇప్పుడు బిల్డర్ కమ్యూనిటీ పవర్లో ఉన్న పార్టీని కాకాబట్టాలి తప్ప పవర్లో లేని పార్టీని పవర్లో తెచ్చి తమ భవిష్యత్తును తామే నిర్మించుకోవటం అది ఇప్పటి కాలంలో మూర్ఖత్వంతో సమానం. ఈ బిల్డర్ కమ్యూనిటీ తాము ఆత్మహత్య చేసుకోవడమే కాకుండా బలంగా ఉన్న brs లాంటి పార్టీని మభ్యపెట్టి అసలు పార్టీనే లేకుండా చేయడం అసలు ఈ బిల్డర్లు హైదరాబాద్ బిల్డర్లకు చెల్లుతుంది. కేటీఆర్ ఆశలకు ఆశపడ్డ బిల్డర్లు కేటీఆర్కే చుక్కలు చూపించే విధంగా వ్యవహరించి ఒక బలంగా ఉన్న brs పార్టీని అడ్రస్ లేకుండా చేయడంలో ఈ బిల్డర్ కమ్యూనిటీ అత్యుత్సాహం, వాళ్ళు ఇస్తున్న డైరెక్ట్ మద్దతు, వాళ్ళ అక్రమాలకు నిలబడిన brs లీడర్లు దీనికి ముఖ్య కారకులు. కాబట్టి రాబోయే రోజుల్లో హైదరాబాద్ రియల్ ఎస్టేట్ని brs పార్టీని బలోపేతం చేయడం ద్వారా బలపడచ్చు అనే మూర్ఖపు ఆలోచన బిల్డర్ కమ్యూనిటీ చేస్తుంది. దాన్ని విరమించుకోవాలి. మూడేండ్ల వరకు దగ్గుతూ తుమ్ముతూ congress సమయం వెళ్ళదీసిన ఈ మూడేండ్లలో హైదరాబాద్ రియల్ ఎస్టేట్లో తీవ్రమైన ప్రకంపనలు, అమ్ముడుబోని ఫ్లాట్ల వాల్యూస్ తీవ్రంగా పడిపోయి అసలు చాలామంది పెద్ద బిల్డర్స్ ఒక రకంగా తమ జీవితాన్ని మలుచుకుంటారు అని మనకు సమాచారం అందుతుంది. ఆ మలుచుకోబోయే కన్నా ముందే brs హయాం రావాలని కోరుకోవడంలో తప్పు లేదు. కానీ ఒక హయాము రావటానికి బిల్డర్స్ డబ్బులే కాకుండా ప్రజల తీర్పు కూడా అంతే ముఖ్యమని బిల్డర్లు చెవికెక్కించుకోవాలి.
ప్రస్తుతం ఉన్న తరుణంలో వాళ్ళ డబ్బు, వాళ్ళ పరపతి ఒక పార్టీని కాపాడగలదేమో కానీ ప్రజల తీర్పును మార్చలేదు అని బిల్డర్స్ క్లియర్గా గమనించాలి. కాబట్టి నేను చెప్తున్న బిల్డర్కి హితవేమంటే, ప్రస్తుతం పవర్లో ఉన్న పార్టీని బతికించుకుంటే మీకు మార్కెటింగ్ చేసుకునే అవకాశం ఉంటుంది, మీరు ఏదో ఒక రేట్లో ఎగ్జిట్ కావడానికి అవకాశం ఉంటుంది. కానీ ప్రస్తుతం పవర్లో ఉన్న పార్టీని దించేసి BRSని తె తెచ్చి కూర్చోబెట్టి మళ్ళీ ఆ పూర్వ వైభవం తెచ్చుకునే ప్రయత్నంలో కోట్ల రూపాయలు వృధా కాబోతున్నాయి, మీకున్న అప్పులు పెరగబోతున్నాయి, మీ ఇండస్ట్రీ భవిష్యత్తు అంధకారంలో మీరే నెట్టుకుంటున్నారు అని తెలియజేస్తూ, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం.